Hello everyone, this is Dr. Sai Praneeth Reddy, Consultant Pediatric Intensivist, Paramitha Women and Children Hospital, Madinaguda. ఈరోజు నేను చెప్పబోయే topic weight and height in children. పిల్లల్లో బరువు ఎదుగుదల ఎంత ఉండాలి, ఎంత ఉంటే మంచిది, ఎంత ఉంటే వరి అవ్వాలి అని డిస్కస్ చేయబోతున్నాను. సో ఇది చాలా మందికి తెలియదండి. జస్ట్ క్రక్స్గా అందరం జస్ట్ చూసుకొని వెయిట్ తక్కువ ఉంది, హైట్ తక్కువ ఉంది అని డిసైడ్ అయిపోతారు. బట్ యాక్చువల్గా మనం ఒక వయసు దగ్గర పిల్లలు ఎంత బరువు ఉండాలి, హైట్ ఉండాలి తెలుసుకుంటే మంచిది. సాధారణంగా మన భారతదేశంలో పుట్టబోయే పిల్లలు ఉండాల్సిన బరువు కనీసం 3 కేజీలు ఉండాలి. సో 2.5 కేజీల కన్నా తక్కువ ఉంటే తక్కువ బరువు అని చెప్తాము, 4 కేజీల కన్నా ఎక్కువ ఉంటే ఎక్కువ బరువు అని చెప్తాము. సో కనీసం 3, 3.5 కేజీలో ఉందంటే హెల్దీ వెయిట్ అని అంటాం అన్నట్టు. సో దాని ప్రకారము మన హైట్ వెయిట్ అనేది డిసైడ్ అవుతుంది. పుట్టినప్పుడు ఎంత ఉంటుందో దాని ప్రకారమే మన ఫ్యూచర్లో డిసైడ్ అవుతుంది. సో పుట్టినప్పుడు బరువు తక్కువ ఉంది అనుకోండి, 2 కేజీ లోపు ఉంది, 1 కేజీ అట్లా ఉందంటే ఫ్యూచర్లో వెయిట్ హైట్ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో నేను చెప్పబోయేది ఇన్ జనరల్గా ఇండియన్లో మన భారతదేశంలో 3 కేజీలు బరువు పుట్టిన పిల్లలు ఎంత ఉండొచ్చు అని చెప్తాను నేను. సో పుట్టినప్పుడు 3 కేజీలు ఉంటే సంవత్సరానికి కనీసం 9 నుంచి 10 కేజీలు ఉండాలి బరువు. అదేవిధంగా ఆల్మోస్ట్ 5 మంత్స్ బేబీ అయితే కనీసం 6 కేజీలు ఉండాలి. సో ఫస్ట్ 5 మంత్స్ బరువు బాగా పెరుగుతారు పిల్లలు. 5 నెలలు దాటిన తర్వాత ఒకసారి వాళ్ళు పొరలడం స్టార్ట్ అవడము, కూర్చోవడం స్టార్ట్ అయిందనంటే బరువు ఎక్కువ పెరగరు. నెలకి కేజీ కేజీ పెరిగే పిల్లలు నెలకి హాఫ్ కేజీ పెరుగుతారు. అలా ఇంకో 3 నెలలు అలా పెరుగుతారు. ఆ 3 నెలల తర్వాత అంటే 9 నెలలు దాటిన తర్వాత నెలకి 250 గ్రాములు, 300 గ్రాములు ఆ మాత్రమే పెరుగుతారు. సో అందాజుగా ఒక సంవత్సరం పిల్లలు ఉండాల్సిన బరువు 9 నుంచి 10 కేజీలు ఉండాలి. సో 2 సంవత్సరాలు ఉండాల్సిన పిల్లలు కనీసం 12 కేజీలు ఉంటే కరెక్ట్ వెయిట్ అని అంటాం అన్నట్టు. 11, 12, 13 అట్లా ఉంటే కరెక్ట్ వెయిట్ అంటాం. 3 సంవత్సరాల పిల్లలు 15 కేజీల వరకు ఉంటే మంచిది. 4 సంవత్సరాల పిల్లలు 16 కేజీలు ఉంటే మంచిది అట్లా. సో అట్లా వయసు పెరిగిన కొద్దీ బరువు పెరుగుతూ ఉంటారు. అట్లా ఎవ్రీ ఇయర్ అప్పటి నుంచి 4 సంవత్సరాల నుంచి ఎవ్రీ ఇయర్ కనీసం 2-2, 3-3 కేజీలు పెరుగుతూ ఉండాలి సంవత్సరం సంవత్సరం. అలా ప్యూబర్టీ వచ్చేంత వరకు అంటే 13 సంవత్సరాలు 14 సంవత్సరాలు వచ్చేంత వరకు అలా బరువు పెరుగుతూ ఉంటారు అన్నట్టు. సో మీకు రఫ్గా చెప్పాలంటే 5 సంవత్సరాల పిల్లలు 20 కేజీలు ఉండాలి, 7 సంవత్సరాల పిల్లలు 24 కేజీలు ఉండాలి. అట్లా 2-2 సంవత్సరాలకి 2-2 కేజీలు, సంవత్సరానికి సంవత్సరానికి 2-2 కేజీలు పెరుగుతూ ఉండాలి అన్నట్టు. సో అలా రఫ్గా ఐడియా కోసం మీకు చెప్తున్నాను మీకు. సో ఇంతకన్నా తక్కువ ఉన్నా అంటే ఒక 20 కేజీలు ఉండాల్సిన పిల్ల ఒక 10% తక్కువ ఉన్నా కూడా తక్కువ బరువు అని చెప్తాము. అంటే 20 కేజీలు ఉండాల్సిన పిల్ల 18 కేజీలు తక్కువ ఉందంటే తక్కువ ఉంది అని అంటాం అన్నట్టు. So low weight is very important. బరువు తక్కువ ఉన్న వాళ్ళకి మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటే బరువు పెరిగే అవకాశాలు ఉంటాయి. సో అదేవిధంగా హైట్. సో పుట్టినప్పుడు ప్రతి పిల్ల ఆల్మోస్ట్ 3 కేజీల బేబీ పిల్ల ఇంచుమించు 50 సెంటీమీటర్లు ఉంటారు. సో సంవత్సరం వయసు తిరిగే టైం కల్లా 50 నుంచి 75 సెంటీమీటర్కి వస్తారు అన్నట్టు. సో అది ఎలా సాధ్యం అంటే ఎవ్రీ మంత్ 2-2 సెంటీమీటర్స్ పెరుగుతూ ఉంటారు వాళ్ళు స్టార్టింగ్లో. సో సంవత్సరానికి 70 సెంటీమీటర్స్ ఉండాలి. 2 సంవత్సరాలకి 87 సెంటీమీటర్స్ ఉండాలి. 2 సంవత్సరాల పిల్లలు నెల నెలకి సెంటీమీటర్ సెంటీమీటర్ పెరుగుతూ ఉంటారు. అలా 4 సంవత్సరాలకు వచ్చే టైంకి 100 సెంటీమీటర్లు ఉండాలి. ఒకసారి 4 సంవత్సరాలు దాటిందంటే ప్రతి బేబీ సంవత్సరానికి 6 సెంటీమీటర్లు పెరుగుతూ రావాలి. అలా 10 సంవత్సరాలు 12 సంవత్సరాల వరకు అలా పెరుగుతూ వస్తూ ఉంటారు అన్నట్టు. ఒకసారి 12 సంవత్సరాలు దాటింది, మెచ్యూరిటీ వచ్చింది అని అంటే అప్పుడు సంవత్సరానికి 10 సెంటీమీటర్లు పెరుగుతారు. ఒక 3-4 సంవత్సరాలు సడన్గా హైట్ అనేది పెరుగుతూ ఉంటారు అన్నట్టు. సో ఇది నార్మల్ ప్రక్రియ. ఓకే, గుర్తుపెట్టుకోండి. 4 సంవత్సరాల పిల్లలు 100 సెంటీమీటర్ ఉండాలి. అట్లా అప్పటి నుంచి ప్రతి సంవత్సరం 6-6 సెంటీమీటర్లు పెరుగుతూ రావాలి. సో 10 సంవత్సరాల పిల్లలు ఎంత ఉండాలి అంటే 130 సెంటీమీటర్స్ ఉండాల్సి వస్తుంది. 130, 135 అలా ఉండాల్సి వస్తుంది అన్నట్టు. హైట్ విషయంలో కూడా అంతే, ఉండాల్సిన హైట్ కన్నా ఒక 10% తక్కువ హైట్ ఉందని అంటే కొంచెం తక్కువ హైట్ ఉందని అర్థం అన్నట్టు. కానీ ఎగ్జాక్ట్గా మనం పూర్తిగా పొట్టి ఉన్నారు, షార్ట్ స్టేచర్ అని చెప్పడం కష్టం. జస్ట్ ఈ రౌండ్ ఫిగర్తో చెప్పడం కష్టం. కంపల్సరీ ఒక పిల్లవాడిని అసెస్ చేశాము అంటే కంపల్సరీ తల్లిదండ్రుల హైట్ కూడా చాలా ఇంపార్టెంట్. వంశపారపర్యంగా వాళ్ళ హైట్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి వాళ్ళ ఫ్యూచర్ హైట్ ఉండబోతుంది. సో కంపల్సరీ తల్లిదండ్రుల హైట్ చూసుకొని మిడ్ పేరెంటల్ హైట్ అని ఒకటి ఉంటుందండి. వాళ్ళిద్దరు పేరెంట్స్ హైట్ మెజర్ చేసుకొని వాళ్ళది ఈక్వేషన్ చేసుకొని క్యాలిక్యులేట్ చేసి ప్లస్ are minus చూసుకొని ఒక చార్ట్ ఉంటుంది మాకు, WHO chart అని ఉంటుంది అన్నట్టు. దానిలో పెట్టిన తర్వాతనే మేము డిసిషన్ తీసుకోగలుగుతాం. అది కూడా లెస్ దెన్ థర్డ్ సెంటైల్ ఉంటేనే వీళ్ళు షార్ట్ స్టేచర్ అని చెప్పగలుగుతాం అన్నట్టు. వెయిట్ కూడా అంటే WHO chart ప్రకారం లెస్ దెన్ ఫిఫ్త్ సెంటైల్లో ఉంటేనే వీళ్ళు చాలా తక్కువ బరువు ఉన్నారు అని అర్థం అన్నట్టు. సో అలా మీకు ఎప్పుడైనా రఫ్ క్యాల్కులేషన్లో తక్కువ హైట్ తక్కువ వెయిట్ అనిపించిందంటే వెంటనే నియర్ బై పీడియాట్రిషియన్ చూస్తే వాళ్ళు తగిన సలహాలు ఇస్తారు అన్నట్టు. అసలు ఏం చేస్తే హైట్ వెయిట్ పెరుగుతుంది అని డౌట్ ఉంటుంది అన్నట్టు. యూజువల్గా ఫస్ట్ 1 ఇయర్లో హైట్ వెయిట్ డిసైడ్ అయ్యేది న్యూట్రిషన్ మాత్రమే. అంటే పుట్టిన 6 నెలలకి తల్లిపాలు మంచిగా పడితేనే వాళ్ళు బరువు హైట్ రెండు పెరుగుతారు. సో సంవత్సరం లోపు కూడా వీనింగ్, మనం ప్రాపర్గా వీనింగ్ చేస్తున్నామా లేదా, ప్రాపర్ ఫుడ్ ఉగ్గు ఇలాంటివన్నీ టైంకి పెడుతున్నామా లేదా, దాన్ని బట్టే వాళ్ళ హైట్ వెయిట్ అనేది డిసిషన్ ఉంటుంది అన్నట్టు. సో ఫస్ట్ ఇయర్ లోపు న్యూట్రిషన్ ఇంపార్టెంట్. ఫస్ట్ 5 ఇయర్స్ లోపు ఇన్ఫెక్షన్స్, అంటే మన బాడీకి ఏం ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండి మంచి పౌష్టికాహారాలు తింటే వాళ్ళ హైట్ వెయిట్ నార్మల్గా ఉంటుంది. సో ఫస్ట్ 5 ఇయర్స్ బరువు తక్కువ హైట్ తక్కువ అంటే వాళ్ళకి ఏదైనా జబ్బుతో అయినా ఎఫెక్ట్ అయ్యి ఉండొచ్చు, లేదా పౌష్టికాహారాలు సరి లేకపోవడం అయినా బరువు హైట్ అనేది తక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి. 5 to 10 years పిల్లలకి హైట్ తక్కువ ఉందంటే యూజువల్గా హార్మోనల్ ప్రాబ్లమ్స్ అంటాం అన్నట్టు. ఏదైనా జెనెటిక్ ఇష్యూ వల్ల హార్మోన్స్ ఏమైనా ఆల్టర్ అవుతున్నాయి అంటే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇంకేదైనా హార్మోన్ ఇష్యూస్ ఉంటే కూడా వీళ్ళకి గ్రోత్ హార్మోన్ డెఫిషియన్సీ ఉంది, ఇలా ఏమైనా హార్మోన్ ఇష్యూస్ ఉంటే ఈ వయసు పిల్లలు బరువు హైట్ తక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి. సో 10 ఇయర్స్ దాటిన తర్వాత హైట్ తక్కువ ఉన్నారు అంటే ప్యూబర్టీ రిలేటెడ్ ఇష్యూ. ప్యూబర్టీ అంటే మెచ్యూరిటీ ఇంకా రాలేదు అని అంటాం అన్నట్టు. అంటే సెక్షువల్ ఆర్గాన్స్ ఇంకా డెవలప్ అవ్వలేదు, అందుకే ఇంకా హైట్ పెరగలేదు అని అంటాము. సో 15 ఇయర్స్ వరకు వీటి వల్లనే హైట్ అనేది ఎఫెక్ట్ అవుతుంది అన్నట్టు, మెయిన్గా హైట్ అయినా బరువు అయినా. 15 ఇయర్స్ తర్వాత కూడా హైట్ ఇష్యూ ఉందనంటే సేమ్ 20 ఇయర్స్ వరకు కూడా ఈ ప్యూబర్టల్ హార్మోనల్ మెన్స్ట్రువల్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి అన్నట్టు. సో హైట్ అనేది అసెస్మెంట్ చాలా ఇంపార్టెంట్. బట్ కొన్ని సినారియోస్లో లైక్ పుట్టుకతోటే హైట్ తక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి. సిండ్రోమిక్ పీపుల్ అంటాం, టర్నర్ సిండ్రోమ్, ఇలాంటి కొన్ని సిండ్రోమ్స్ ఉంటాయి. పుట్టినప్పటి నుంచి వాళ్ళ హైట్ వెయిట్ అనేది ఎదుగుదల సరిగా ఉండదు. ఏదైనా సిండ్రోమ్, జెనెటిక్ ఇష్యూస్ ఉంటే, జీనుపర వ్యాధులు ఉంటే ఇలా ఉండే అవకాశాలు ఉంటాయి. సో మీకు ఇన్ జనరల్ చెప్పాలంటే కావాల్సిన దానికన్నా తక్కువ హైట్ ఉంది అని అంటే డెఫినెట్గా పీడియాట్రిషియన్ అప్రోచ్ అయితేనే అది ట్రీటబుల్ కాజా కాదా అని తెలుస్తుంది మనకు. Thank you.